Varun Tej Lavanya Tripathi Tollywood one of the cutest couple. Dasara సందర్భంగా తమ కొడుకు బారసాలకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ కపుల్ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. వివరాలకు వెళ్తే వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠిది ప్రేమ వివాహం. రెండు వేల పదిహేడులో మిస్టర్ అనే మూవీలో కలిసి నటించారు. రెండు వేల ఇరవై మూడులో వీరిద్దరి వివాహం పెద్దల అంగీకారంతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక లావణ్య త్రిపాఠి ఈ సెప్టెంబర్ పదిన పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అలాగే మెగా ఫ్యామిలీ అంతా బుడ్డోడితో కలిసి దిగిన ఫొటోస్ని తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ఈ సెప్టెంబర్ ముప్పైన బాబు యొక్క బారసాల ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. బాబుకి నామకరణం జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ ఆంజనేయ స్వామి దయతో పుట్టిన మా బిడ్డకు వాయువు తేజ్ అని నామకరణం చేస్తున్నామంటూ Varun Tej Lavanya Tripathi social media వేదికగా తమ బాబు యొక్క పేరును ఫ్యాన్స్కి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరి మన వరుణ్ తేజ్ కొడుకు పేరు మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.